Welcome to 100 TV. Naga Sadhu Aghori గారు ప్రస్తుతం ఏ పని చేసినా వైరల్గా తీవ్ర విమర్శలకి అలాగే ఒకంత ఆనందపడే విషయమే ఆమె భుజాలపైకి తీసుకున్నప్పటికీ కూడా, కానీ జరుగుతున్న పరిణామాలు గ్రౌండ్ లెవెల్లో మాత్రం కొంత చేదు అనుభవాన్ని అయితే చూసేలా చేస్తూ ఉన్నాయి. ఏదైతే రీసెంట్గా కొమరవెల్లి దేవస్థానం మల్లికార్జున స్వామి దేవస్థానానికి వెళ్ళినప్పుడు హిందూ ధర్మ పోరాటం కోసం దిగిన ఆవిడ కత్తి పట్టుకొని హల్చల్ చేయటం జరిగింది. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
నాగసాధు అఘోరి గారు మళ్ళీ రీసెంట్గా కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం దగ్గర కొంచెం హల్చల్ చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి మీ దగ్గర సమాచారం.
హల్చల్ చేసేయడం అంటే ఆవిడ ఎవరిని ఊరికే కెలకరు, ఎవరిని ఏమనదు. ఆవిడ ధర్మ ప్రచారం నిమిత్తమో లేదంటే ఆవిడ అఘోరీలు దినచర్యల్లో భాగంగానో ఏదో ఒక దేవాలయం దర్శించుకుంటూ వెళ్తుంటారు. అఘోరీలు ఎలా ఉంటారు? వాళ్ళు మిగతా వాళ్ళలాగా అరిషడ్ వర్గాలతో ప్రయాణించరు. వాళ్ళ అరిషడ్ వర్గాలని వదిలేసి సిగ్గు, బిడియము, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఈ ఆరు వదిలేసి వాళ్ళు దేవుని యొక్క సేవకి అంకితమయ్యేలా ఉంటారు. బట్ అందులో కూడా చాలామంది మరి అలా అంత అంకితమైనప్పుడు వాళ్ళకి ఈ కోపతాపాలు రాకూడదు కదా, క్రోధం రాకూడదు కదా. హరిషడ్ వర్గాల్లో క్రోధం కూడా ఒకటి ఉంది, అది రాకూడదు. అంటే ఊరికే వాళ్ళని కెలుకుతూ ఉంటే ఎవరికైనా ఎందుకు కోపం రాదు? ఇప్పుడు పురాణాలలో విశ్వామిత్రుడు, అలా భృగు మహర్షి వీళ్ళందరూ చాలా కోపిష్ఠులు అన్నట్టు కూడా చాలా సందర్భాలు చెప్తారు.
కేర్ ఆఫ్గా విశ్వామిత్రుని చెప్తారు. అవును,
మరి వాళ్ళు కూడా మహా తపస్సంపన్నులు కదా, వాళ్ళు జ్ఞానులు కదా, వాళ్ళకి ఎందుకు కోపం వచ్చింది? అప్పుడు ఉండే ప్రక్రియల ప్రకారమో లేదంటే అక్కడున్న పరిస్థితుల ప్రకారమో లేదంటే ఆ భగవంతుడు ఆడించిన లీలల్లో అలా కోప్పడితేనే నెక్స్ట్ అవుట్పుట్ వస్తుంది, అలా కోప్పడితేనే లోక కళ్యాణం జరుగుతుందని ఒక ప్రతిదానికి ఒక చర్య ప్రతిచర్యలాగా ఆ ప్రవర్తన వెనుక కూడా భగవంతుడి లీల ఒకటి ఉంటుంది.
ఎస్, 100%.
అది సామాన్యులకి అర్థం కాదు.
కానీ విశ్వామిత్రుడు కథ చదివితే శాంతము చూస్తే లాస్ట్కి కోపం ఎంత శత్రువు అనేది మనకి జీవితంలో కోపం అనేది అసలు తలుచుకోవాలంటేనే కూడా ఇంత వృధా అయితే కొన్ని వేల సంవత్సరాలు చేసిన తర్వాత
ఎస్, అది మనం చాలా చూసాము. ఆయన ఎంత కోపము ఎంత ఇది కూడా ఆ తపస్సు అంతా త్రిశంకు స్వర్గంకి దారపోసాడు.
ఒక్క మాటతో 4 సార్లు వేస్ట్ చేస్తాడు. ఒకసారి 5000 సంవత్సరాలు తూర్పుకి వెళ్ళిపోతారు, ఒకసారి ఇంకో చోటుకి వెళ్తారు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ చేస్తాడు, ఒక అమ్మాయి వల్ల పడతాడు, 10 రోజులు గడిపిన తర్వాత అర్రే అనుకుంటాడు, మళ్ళీ వృధా అయిపోతుంది.
అవును అవును.
ఒక్కనొక రోజు ఒక పాయింట్ ఎందుకు ఆ రోజు విశ్వామిత్రుడు శాంతం కనిపిస్తాడు.
సో అట్లాగా అంటే జనాలు ఏంటంటే అబ్బా అందులో మంచి తీసుకోవాలి కానీ అట్లాంటి చెడు తీసుకోకూడదు. నిజమే. ఇప్పుడు ఆవిడ మానాన్న ఆవిడ ఎక్కడో రోడ్డు సైడ్న ఆపి ఫోన్లో మాట్లాడుతుంటుంది, వెనక ఎవడో ఫాలో అవుతాడు, వీడియో తీస్తాడు, అమ్మ మీరు ఇంటర్వ్యూ ఇవ్వాలంటాడు, లేదా అవహేళన చేస్తాడు, ఎగతాళి చేస్తాడు. సరే వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు కుంభమేళా చూడండి, ఆ అఘోరీలు నాగసాధులు అందరూ అలాగే వస్తారు. మరి అక్కడికి వెళ్ళి ఈ ఎవరైతే ఏమిటి ఆవిడ అలాంటి డ్రెస్సులు వేసుకున్నారు, ఏంటి కామన్ సెన్స్ లేదా, అది లేదా, న్యూసెన్స్ అయిపోతుందని సోకాల్డ్ కొన్ని రకాల సంఘాలు ఉన్నాయి లేండి, పేర్లు అనవసరం. కానీ ఇప్పుడు ఆ పేర్లు పెడితే మళ్ళీ వాళ్ళు ఫీల్ అయిపోయి మన మీద నోరు పారేసుకుంటారు. సో వీళ్ళందరూ అప్పుడు మాత్రం ఎక్కడ లేని రూల్స్ లాజిక్లు అన్నీ మాట్లాడతారు. ఎందుకు? ఆమె వెనుక ఎవడు దన్ను సపోర్టు అండదండలు ఏం లేవు కాబట్టి. అదే ఆమె వెనుక ఒక రాజకీయ పార్టీయో లేదంటే ఒక ప్రభుత్వమే వెనుకుందనుకోండి, ఎవడు నోరెత్తడు, ఎవడు మాట్లాడు కూడా. సో ఆవిడ ధర్మ ప్రచారం కోసము నలువిధంగా తిరుగుతుంది, ఆమె చేస్తుంది. ఆవిడకి వాళ్ళ గురువులు ఇచ్చిన పనేమిటో, గురువు ఇచ్చిన దాని ప్రకారము అప్పుడప్పుడు కొంతమంది భోలేనాథ్ అని బాబా ఒక ఆయన ఉంటాడు, ఆయన ఇక్కడే మన వరంగల్ దగ్గర ఎక్కడో, ఆయన కూడా వస్తాడు. వచ్చిన పూర్వాశ్రమంలో ఉన్న మా తల్లిదండ్రులు కలవడానికి వెళ్ళాను, అది కూడా గురువుగారు ఆజ్ఞతో వచ్చాను, తీసుకున్నాను, నేను చాలామందిని చూశాను నేను. సో ఇప్పుడు పూర్వాశ్రమంలో వాళ్ళు మనుషుల్లా జీవించినప్పుడు ఈ ఏదైతే సన్యాసం తీసుకున్నారో లేదా అఘోరీలోకి మారారో ఆ పూర్వ వాసనలు కొన్ని ఉంటాయి, ఒకసారి పోవు. ఆ జ్ఞాపకాల పొరలలో తల్లిదండ్రులు ఎవరు, ఏ తల్లిదండ్రులకు మనం జన్మించాము, ఎక్కడ వాళ్ళము, ఏంటనేది ఉంటుంది. అంత మాత్రాన అబ్బా వీళ్ళు మళ్ళీ అన్నీ చెప్తారు కానీ వాళ్ళే కొలుస్తారు, ఇవన్నీ వదిలేయచ్చు కదా, ఇవన్నీ త్యాగం చేసేయచ్చు కదా అని అంటారు. అలా అన్ని లాజికల్ మాట్లాడే వాళ్ళు వీళ్ళు మరి ఒక గృహస్థ ధర్మం పాటించేవాడు సమాజంలో గృహస్థ ధర్మం పాటించేవాళ్ళ ఉంటున్నాడా? లేదా ఏదో పనులు చేస్తున్నారుగా, అది తప్పులేదు. మనం పక్కోడికి మాత్రం బురద జల్లడం రెడీగా ఉంటాం. అదేదో సినిమాలో డైలాగ్ అన్నట్టు ప్రతి ఒక్కడు కూడా వాడి విషయంలోకి వచ్చేసరికి ద్రాక్ష రసం, పక్కోడి విషయం వచ్చేసరికి పాదరసం. అంటే పాదరసంలాగా అంత ఫాస్ట్గా వెళ్ళిపోయి అంటే ఏమైంది ఏమైంది అన్నట్టు యాంగ్జైటీగా ఉంటాడంట. సో అలాగా ఆవిడేదో ఆవిడ మానాలను ఆవిడ నుండి చేసుకున్నా కూడా ఊరికే కెలకడం, మీరు ఇలా లోపలికి రాకూడదని చెప్పడం, ఏం మీరు పిచ్చి పిచ్చి జీన్స్ టీషర్ట్లు వేసుకుని వస్తే తప్పులేదా? అది ఫ్యాషన్ అంట, అది లేటెస్ట్ కల్చర్ అంట. సో అఘోరీ ధర్మం పాటిస్తూ ఆవిడ అలాగే విభూతి రాసుకొని వస్తే మాత్రం వచ్చి ఇరుగు పొరుగు చుట్టుపక్కల వాళ్ళకి డిస్టర్బెన్స్ అంట, న్యూసెన్స్ అంట. దీన్ని ఎలా చూడాలి? ఎవరి తప్పు అంటే ఏం చెప్తారు చెప్పండి?
చూసేవాడిదే తప్పు అంటారు అంతే. ప్రజెంట్ అదే కదా, చూసేవాడిదే తప్పు.
చూసేవాడిది తప్పు నిజమే. మరి కొంతమంది ఏదో మార్కుల కోసమో లేదంటే నెక్స్ట్ డే న్యూస్లో మనం వచ్చేయాలరా అని చెప్పి అడ్డుకోవడం గట్రా ప్రయత్నిస్తారు. లాస్ట్ టైము ద్రాక్షారామంలో దగ్గర వెళ్ళారట ఇదే అఘోరి మాత, వెళ్తే మన ఈస్ట్ గోదావరి ద్రాక్షారామంకి వెళ్తే అక్కడ కూడా అడ్డుకున్నారంట. ఎందుకు అడ్డుకున్నారు?
కాళహస్తిలో కూడా అలాగే జరిగింది.
అడ్డుకున్నారంటున్నారు కదా, అంటే ఎవరు అడ్డుకోలేదు మేము అడ్డుకున్నారని చెప్పి స్థానికులు ఏదో పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. నిజమే, మిగతా పిచ్చి పిచ్చిగా వచ్చే హీరోయిన్ని షూటింగ్లు అవుతుంటాయి కదా, వాళ్ళు పిచ్చి పిచ్చి డ్రెస్సులతో వస్తారు కొంతమంది, వాళ్ళు ఏమైనా అడ్డుకున్నారా? వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వాళ్ళు పాష్, వాళ్ళు హీరోయిన్స్, తప్పులేదా? అంటే అల్టిమేట్గా మారాల్సింది ప్రజలు, ప్రజల దృక్పథం, వీళ్ళ ఆలోచన విధానం మారాలి.
ఎవరికి ఎవరు చెప్పలేరు. ఏమైనంటే వేరే లాజిక్ మాట్లాడతారు.
పోలీసు
పోనీ ఆవిడ ధర్మం కోసం పోరాడుతుందిరా, ఇవాళ రేపు ప్రతి దగ్గర కూడా అన్యమతస్తులు ఈ ధర్మాలు ఇవి ఎక్కువైపోతున్నాయి సరే, మరి వాళ్ళని ఏమైనా అడ్డుకోగలుగుతున్నారా? లేదే. సో వాళ్ళని అడ్డుకోవాలన్నప్పుడు ఈవిడ ఎందుకు అడ్డుకోవడం? నువ్వా చెయ్యవు, చేసిన వాళ్ళని చేయనివ్వు. వీళ్ళకి అప్పుడే కొంతమందికి ఎవరు వెనకైతే బ్యాక్గ్రౌండ్ ఉండదో, సపోర్ట్ ఉండదో వాళ్ళకి వచ్చేసరికి ఎక్కడ లేని రూల్స్ ఉంటాయి. అదే ఒక ఉన్నత స్థానంలోనో లేదా మంచి పలుకుబడి ఉన్నవాడిదో తాలూకు అయితే అక్కడ ఏ రూలు, న్యాయస్థానాలు కూడా ఏమీ చెయ్యలేవు.
మాల్యా గారు ఎగ్జాంపుల్. ఏం రోజు చక్కగా వచ్చారు, తీసుకున్నాడు, వేల కోట్లు తీసుకున్నారు, ఏలు పెట్టాడు, సైలెంట్ పోయాడు. ఇప్పుడు ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు?
మరి
ఏం లేదు. ఇంకా ఆయన వెళ్ళి ఉన్నాడు అక్కడ. అకార్డింగ్ టు their rules వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుంటే, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే అప్పుడు మనం ఇన్వాల్వ్ అవ్వాలి.
అవును.
ఇప్పుడు ఏం చేస్తాం? ఇప్పుడు ఎవరిది? రైట్.
సో అందుకు ఆమె ధర్మం కోసం ఏదో తాపత్రయపడుతున్నారు, చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేయకపోయినా చేయకపోతే లేదు, అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం, ఎవరైనా సరే. కానీ వెనక్కి లాగే ప్రయత్నం చేయకండి. ఎలా ప్రతి ఒక్కరు కూడా ఎవరి పనులు వాడు బిజీ అయిపోతున్నారు. 24 అవర్స్ ఫోన్ చూడడానికి కూడా టైం సరిపోతుంది జనాలకి. ఆ బిజినెస్లు, వ్యాపకాలు, కుటుంబాలు, సమస్యలు, తొక్క తోటకాలు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ కాకుండా ఒక వ్యక్తి లైఫ్ని సాక్రిఫైస్ చేసింది కూడా పోనీ అవన్నీ పక్కన పెట్టండి, ఆమె పోనీ అలా నటిస్తుందో అనుకుందాం కాసేపు, బట్ లైఫ్ సాక్రిఫైస్ చేసి నడుస్తూ వెళ్తుంది కదా. లేదు చాటుమాటుగా వాళ్ళు అక్కడ నడిపించాల్సి నడిపిస్తారు, వ్యవహారాలు ఉంటాయి, పోనీ ఉన్నాయి, ఉన్నా కూడా బయట ధర్మం కోసం బయటకు తిరుగుతూ నువ్వు అలాగే పోనీ ఉండు, నువ్వు చాటుమాటుగా చేస్తూ అలాగుండు, నువ్వు అలా ఉండగలవా? ఉండలేవు. ఎందుకు నాకెందుకు, నా ఎవడికి పక్కోడికి లేని బాధ నాకెందుకు, ఎలా అనుకున్న వాళ్ళే. అలా అనుకున్న సమాజంలో మన కోసం ధర్మం కోసం ఒకరైనా వేవి ఆవిడ ఇప్పుడు మొత్తం తెలంగాణ మొత్తం లో అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
తెలంగాణ ఉంది నాకు తెలిసి దాదాపుగా దేశం మొత్తంలో కూడా అంత డేర్గా వెళ్ళేవాళ్ళు స్వామీజీలు ఉన్నారు.
ఉన్నారు. అదే స్వామీజీలు మళ్ళీ ఎట్లా చేయరు కదా.
శాంతంగా mike, front seat, stage, silence.
yes yes ఇప్పుడు కలికాలంలో దండం దశగుణయం భవేత్ ఏదో అంటారు. అంటే అన్ని రకాల పెట్టి కొట్టి చెప్తేగానే ఎవరు ఇదెవరు అన్నట్టుగా ఏదో చెప్తారు. నన్ను నాకు సరిగ్గా ఆ శ్లోకం తెలియదు కానీ అట్లాగా ఏ పరిస్థితులు బట్టి, ఏ యుగ పరిస్థితులు బట్టి ఆ యుగం తగ్గట్టుగా నడుచుకుంటేనే మారుతారు. లేదంటే ఇక్కడ ఇప్పుడు సౌమ్యంగా స్వామీజీలకు బాబు చిట్టి అంటే ఎవరు వినరు. అక్కడ కర్రతో కొట్టాల్సింది కర్రతో కొట్టాలి. మీరు కత్తి చూపించారంటున్నారు, కత్తి చూపించారు, కత్తి చూపించాలి. లేకపోతే కలియుగం పరిస్థితుల్లో జరగని పని. సో ఆవిడ చేస్తున్నారు, ఆవిడ చేయనిద్దాం, ఆవిడ ఎవరిని ఆపొద్దు, వెళ్ళనివ్వండి. మీకు నచ్చపోతే మీరు ఇంట్లో కూర్చోండి ఎవరైనా సరే. అది నా అభిప్రాయం అయితే అది.
Right, thank you అండి, thank you so much, thank you viewers, bye.